హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Telugu chef YouTube channel. ఈరోజు మనం Ugadi Special sweet అయిన భక్షాలను ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. దీనికి ముందుగా హాఫ్ కేజీ బెల్లానికి వన్ కేజీ శనగపప్పుని ఉడికించి తీసుకోవాలి. ఇది వన్ టు టూ అవర్స్ నానబెట్టి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని చల్లార్చి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో ఇలాచీ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న బెల్లంలోకి తగినంత వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి సోంపుని మిక్స్ చేసుకో మిక్సీ చేసి యాడ్ చేసుకోండి. ఇలా సోంపుని యూస్ చేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెం వేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ యాడ్ చేసుకోండి. దీనివల్ల ఉండలు లేకుండా వస్తుంది. పూర్ణం ఎంత మెత్తగా ఉంటే భక్ష్యాలు అంత స్మూత్గా వస్తాయి. ముందుగానే మనం గోధుమ పిండిని కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని నానబెట్టాలి. దీనివల్ల bhakshalu స్మూత్గా వస్తాయి. ఇలా పూర్ణాన్ని గోధుమ పిండి మధ్యలో పెట్టేసి స్టఫ్ చేసుకోండి. ఆ తర్వాత పిండిని యూజ్ చేస్తూ ఇలా చేతితో ప్రెస్ చేసుకోండి. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజులో ప్రెస్ చేసుకోండి. పూర్ణం మాత్రం బయటికి రాకుండా ప్రెస్ చేయండి. మీకు ఆ పద్ధతి టఫ్గా అనిపిస్తే మనం చపాతీని ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా భక్షాలను కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా కోలతో మనకు ఎంత షేప్ కావాలని అంత షేప్ని రౌండ్ షేప్లో చేసుకోండి. ఆ తర్వాత వేడిగా ఉన్న పెనం పైకి ఈ భక్ష్యాన్ని వేసి కొంచెం ఆయిల్ని యాడ్ చేసి వన్ సైడ్ ఒక టెన్ సెకండ్స్ని కాల్చేసి తర్వాత సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసి అదే విధంగా కాల్చండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్ కాల్చండి. అంతే, మనకెంతో ఇష్టమైన bhakshalu రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.